Welcome to U F J coaching centre Nalgonda. Agniveer ఆర్మీకి ఎవరైతే అప్లికేషన్ చేశారో చేసిన ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ వీడియోని అయితే ప్రతి ఒక్కరు కూడా చూడాలి. అండ్ నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకుంటే చాలా మంచిగా ఉపయోగపడుతుంది మీ యొక్క ఎగ్జామినేషన్ కి. And complete syllabus and pattern అయితే నేను చెప్తాను. And G D, technical clerk, nursing ఇలా ఎవరికైనా కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి ఈ సంవత్సరం వచ్చినటువంటి వేకెన్సీస్ ఏదైతే ఉన్నాయో సో ఎవ్రీ టైం కూడా మనకి ఈ యొక్క గెటిన్ కావడానికి మనకి ఛాన్సెస్ అనేది తగ్గిపోతాయి. సో ఎందుకంటే ఒక ప్యాటర్న్ కానీ ఒక సెలెక్షన్ ప్రెషర్ లో కూడా మనకి చాలా చేంజెస్ చేస్తున్నారు కాబట్టి మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. అండ్ ఈ వీడియోలో మీరు చూసినట్టు కానీ తమ్నైల్లో చూసినట్టు కానీ complete new syllabus and pattern గా అయితే నేనైతే చెప్తున్నాను. And last time before last time నేను చెప్పడం జరిగింది. అండ్ దానికంటే ఇంకొంచెం బెటర్ గా మనమైతే మనం అర్థం చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఓకే, అండ్ అదేవిధంగా మన యొక్క యూఎఫ్జే ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్ నందు మనకి అగ్నివీర్ ఆర్మీ సంబంధించినటువంటి ట్రేడ్స్ కి మనం అయితే ఆఫ్లైన్ కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామినేషన్ గ్యారెంటీ అవుతారు, అందులో డౌటే లేదన్నట్టు. మీరు ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే మన యొక్క కోచింగ్ సెంటర్ కి వన్స్ ఒకసారి విజిట్ చేసి మెడికల్ చెకప్ చేసుకొని మీరు అడ్మిషన్స్ అయితే తీసుకోవచ్చు. అండ్ ఎవరైతే ఆఫ్లైన్ కోచింగ్ రావడానికి వీలు లేదనుకుంటారో మీరు ఖచ్చితంగా మీరు మన యొక్క యూఎఫ్జే యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్ నుంచి. అండ్ I iPhone లో కూడా మన యొక్క యాప్ అనేది అవైలబుల్ గా ఉండడం జరిగింది. సో యాప్ అనేది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు అగ్నివీర్ ఆర్మీ జీడీకి సంబంధించింది కావచ్చు, టెక్నికల్ క్లర్క్, నర్సింగ్ ఇలా ఏదైనా కానీ జస్ట్ మీకు ఇక్కడ టూ మంత్స్ కి మనకి వచ్చేసి ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్ గా మనకైతే ఇవ్వడం జరుగుతుంది. అండ్ నేను క్లియర్ కట్ గా చెప్తాను. అండ్ తెలుగు మీడియంలో మనకి స్టార్ట్ అయిపోయినటువంటి మొట్టమొదటి కోర్స్. అండ్ మీకు తెలుసుకోవాలి అనిపిస్తే మన క్లాసెస్ ఇంగ్లీష్ తెలుగు రెండు లాంగ్వేజ్ చెప్తారు. మనకి ఎగ్జామినేషన్స్ కూడా చాప్టర్ టెస్ట్ కానీ గ్రాండ్ టెస్ట్ కానీ మనకు ఆల్రెడీ మన యొక్క యాప్ లో అప్డేట్ అయిపోయినాయి, ఒకసారి అయితే చెక్ చేసుకోవచ్చు. అప్డేటెడ్ కంటెంట్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి అది ఒకసారి మీరు గమనించండి. తెలుగు మీడియం వాళ్ళకి ఇది చాలా క్లియర్ గా ఉంటది అన్నట్టు మన యొక్క కోర్స్ అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎగ్జామ్స్ కూడా మరి ఎక్కడా లేని విధంగా మనం ఆల్రెడీ తెలుగు మీడియంలో మీకు కండక్ట్ చేయడం జరుగుతుంది. And previous papers with solutions కూడా మీకు అయితే మన యొక్క యూఎఫ్జే యాప్ ద్వారా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అన్నట్టు తెలుగు మీడియం అండ్ ఇంగ్లీష్ మీడియంలో. తెలుగు మీడియం అనేది మనకి ఈసారి తీసుకురావడం జరిగింది. మరి ఎక్కడ కోర్స్ అయితే లేదు, ఉంది అని చెప్పినా కానీ మీరేం పొరపాటు పడకండి, ఎందుకంటే కంటెంట్ అనేది చూసి తీసుకోండి, తొందరపడి తీసుకోమాకండి. మనం గత కొన్ని సంవత్సరాల నుంచి మనం అయితే ఇస్తున్నాం కాబట్టి మనకు వచ్చేటువంటి రిజల్ట్ కూడా నేనైతే ప్రతిసారి మీకు అయితే డిస్ప్లే చేస్తున్నాను. వాళ్ళ రిజల్ట్ చెప్పమని చెప్పండి, మీరు లాస్ట్ టైం ఎంత జాబ్స్ వచ్చాయి ఏంటని అడగండి. మనకి two thousand twenty four Agniveer army అంటే అదేవిధంగా టెరిటోరియల్ ఆర్మీలో ఓన్లీ ఆఫ్లైన్ కోచింగ్ ద్వారా మాత్రమే. ఆన్లైన్ అయితే ఇంకా చాలా మంది ఉన్నారు, బోల్డ్ అంత మంది ఉన్నారు. మనకి ఆఫ్లైన్ కోచింగ్ ద్వారానే మనకైతే అమేజింగ్ రిజల్ట్ అయితే తీసుకురావడం జరిగింది అన్నట్టు. మనకి only territorial army within short time batch లో కూడా మనకైతే ఫోర్ మెంబర్స్ కి జాబ్ రావడం జరిగింది. అండ్ అగ్నివీర్ జీడీ సంబంధించిన దాంట్లో కూడా మనకైతే చాలా మెంబర్స్ కూడా మనకైతే సెలెక్ట్ అవ్వడం జరిగింది. మన యొక్క కోచింగ్ సెంటర్ అనేది తొందరలో వాళ్ళతో మీకైతే ఒక స్పెషల్ ఇంటర్వ్యూస్ కూడా మీకైతే కండక్ట్ చేయడం జరుగుతుంది అన్నట్టు. చాలా మెంబర్స్ అయితే ఉండడం జరిగింది అన్నట్టు. ఓకేనా, మనము లేని రిజల్ట్ ని మనం చూపించము, ఉన్న రిజల్ట్ ని మనం అయితే చూపించడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా ఎస్ఎస్సి జీడీలో ఫలితాల్లో కూడా మనమైతే అద్భుతమైనటువంటి ప్రదర్శన అయితే మనం ఇవ్వడం జరిగింది. అంటే అమేజింగ్ కంటెంట్ మనం ప్రొవైడ్ చేసినాము, స్టూడెంట్స్ కూడా అమేజింగ్ రిజల్ట్ తీసుకురావడం జరిగింది. మీరు కూడా ఆ వేలో ప్రిపేర్ అయితే గెటిన్ కావడానికి ఛాన్స్ అయితే ఉందన్నట్టు. మనకి ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్ కి రావాలనుకున్నా, ఆన్లైన్ క్లాసెస్ తీసుకోవాలనుకున్నా కానీ ఏదైనా యూఎఫ్జే అంటేనే మీకు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం మేము చేస్తాము. మీరు హార్డ్ వర్క్ చేయాలా. అండ్ రీసెంట్ గా జాబ్ వచ్చినటువంటి విద్యార్థులు కాబట్టి అదొకసారి మీరు గమనించండి. అండ్ అగ్నివీర్ ఆర్మీ జీడీకి సంబంధించినటువంటిది కావచ్చు, అదే విధంగా మనకి జీడీకి సంబంధించి చూడండి. ఫస్ట్ అయితే జీడీకి సంబంధించినటువంటివి మనకి ఫిఫ్టీ ప్రాక్టీస్ సెట్స్ తోటి మనమైతే సెకండ్ ఎడిషన్ సెకండ్ ఎడిషన్ సంబంధించినటువంటి బుక్ అయితే మనకైతే తొందరలో మనకి విత్ ఇన్ త్రీ డేస్ లో మనకైతే బుక్ అయితే రావడం జరుగుతుంది. ఆల్రెడీ ఫస్ట్ ఎడిషన్ లో మనకి five thousand copies five thousand copies నేను సేల్ చేయడం జరిగింది. సోల్డ్ అవుట్ అయిపోయినాయి అన్ని కూడా ఫైవ్ థౌసండ్ కాపీస్. సో మళ్ళీ నేను సెకండ్ ఎడిషన్ గా అప్డేటెడ్ చేసి ఈసారి మనకి తెలుగు మీడియం రాకముందే మనకి తెలుగు ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్ ఇచ్చినాం. అండ్ తెలుగు మీడియం వచ్చిన తర్వాత ఇంకొంచెం బెటర్ కంటెంట్ ఇవ్వాలని చెప్పేసి సెకండ్ ఎడిషన్ అయితే తీసుకురావడం జరుగుతుంది అన్నట్టు. ఇక్కడ మీకైతే అడాప్టబిలిటీ టెస్ట్ కూడా ఉండడం జరుగుతుంది ఈ బుక్లలో. తొందరలో విత్ ఇన్ త్రీ డేస్ లో మీకైతే ఈ బుక్ అయితే మీకు రావడం జరుగుతుంది. ఈ బుక్ కావాలనుకున్న వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ అదే విధంగా మన యొక్క ద్వారా గ్రౌండ్ కోచింగ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ సిలబస్ అండ్ ప్యాటర్న్ గురించి మీకైతే క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ అయితే చేయాలి అనుకుంటున్నాను నేను. కాబట్టి చివరి వరకు చూస్తే మీకు ఒక ఐడియా అయితే వస్తుంది అన్నట్టు, ఓకేనా? సో ముందుగా మీకు చాలా మందికి కూడా సిలబస్ అండ్ ప్యాటర్న్ అనేది చెప్పడానికంటే ముందు మ్యాథమెటిక్స్ లో చాలా మంది కూడా వీక్ ఉంటారు కాబట్టి మ్యాథమెటిక్స్ లో ఏ టాపిక్స్ చదవాలని కూడా ఒక ఐడియా అయితే లేదు. చాలా మంది నిదానంగా వినండి. అండ్ మీరు ఒక నాకు కేటాయించండి, ఒక పదిహేను నిమిషాలు కేటాయించండి చాలు, ఇంకా మీరు ఏం అవసరం లేదు. తర్వాత మీరు సొంతంగా మీరు చదువుకోండి చాలు. కానీ పదిహేను నిమిషాలు నాకు కేటాయించండి, నిదానంగా వినండి, ఓకేనా? తొందర ఏం లేదు. దేన్ని దేనికో మనం టైం కేటాయిస్తాం కదా, తెలియనిచ్చే టైం మనకి చాలా వేస్ట్ అవుతుంది కదా. మరి నేను ఇక్కడ పనికొచ్చేది అది మీకు ఉపయోగపడేది చెప్తున్నప్పుడు అది మీరు విని నేర్చుకోండి. ఎంతసేపు చెప్పింది కదా అది వేరు, మీరు అది తీసుకోండి తీసుకోపోండి కోర్స్ అనేది నో ప్రాబ్లం. మీరు వీడియోని లైక్ చేయకపోయినా పర్వాలేదు, కానీ వీడియోని మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఆర్మీ ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకి రీచ్ అయ్యే విధంగా షేర్ చేయి, ఓకే? సో ఫస్ట్ ఇక్కడ చూడండి, ఉపయోగపడితే మంచిది కదా. సో నేను కూడా ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టేసి మనం ఇది మనము తీసుకురావడం జరిగింది. అయితే ఇక్కడ చూడండి, నెంబర్ సిస్టమ్ లో మనకి నెంబర్ సిస్టమ్ లో వన్ నుంచి టూ క్వశ్చన్స్ వస్తాయి అన్నట్టు అది చూసుకోండి మీరు. అండ్ రేషియో అండ్ ప్రపోర్షన్ నుంచి టూ నుంచి త్రీ క్వశ్చన్స్ అయితే వస్తాయి. పర్సంటేజెస్ నుంచి టూ నుంచి త్రీ క్వశ్చన్స్ వస్తాయి. యావరేజెస్ నుండి వన్ నుంచి టూ క్వశ్చన్స్ వస్తాయి. ఏజెస్ నుండి వన్ నుంచి టూ క్వశ్చన్స్ వస్తాయి. ఎల్సిఎం హెచ్సిఎఫ్ నుండి వన్ నుంచి టూ క్వశ్చన్స్ వస్తాయి. టైమ్ అండ్ వర్క్ లో chain rule and pipes and cisterns నుంచి మనకి టూ నుంచి త్రీ క్వశ్చన్స్ వస్తాయి. అండ్ ప్రాఫిట్ అండ్ లాస్ నుంచి వన్ నుంచి టూ క్వశ్చన్స్ వస్తాయి. టైమ్ అండ్ డిస్టెన్స్ నుంచి వన్ నుంచి టూ క్వశ్చన్స్ వస్తాయి. మెన్సురేషన్ నుంచి టూ నుంచి త్రీ క్వశ్చన్స్ వస్తాయి. సింపుల్ అండ్ కాంపౌండ్ ఇంట్రెస్ట్ నుండి వన్ నుండి టూ క్వశ్చన్స్ వస్తాయి. ఇది మ్యాథమెటిక్స్ లో మనకు టోటల్ గా ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అండి. ఇది జీడీకి అండ్ అదేవిధంగా ట్రేడ్స్ మెన్ కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ టాపిక్స్ యొక్క మనకి స్ట్రాటజీ ఇది.
జీడీ అండ్ ట్రేడ్స్మెన్ కి చాలా మంది అడుగుతున్నారు, మనం మ్యాథ్స్ మేము ఏమేమి చదవాలి సార్, అన్ని టాపిక్స్ ఉన్నాయి, అన్నిట్లలో మేము ఏం చదివితే మాకు ఎక్కువగా స్కోర్ వస్తుంది సార్ అని అడుగుతున్నారు. కేవలం ఈ వెయిటేజ్ తగ్గట్టు నువ్వు ఫోకస్ చేయి, ఖచ్చితంగా మ్యాథ్స్ వస్తే కనుక నీకు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వచ్చినట్టే. మరి మన యొక్క యూఎఫ్జే యాప్ లో బేసిక్ మ్యాథ్స్ అంటే అసలు మ్యాథ్స్ రాని వాళ్ళకి కూడా మ్యాథ్స్ బేసిక్ మ్యాథ్స్ నుంచి మనం అయితే తీసుకురావడం జరుగుతుంది. ఓకే సరే, లీవ్ it. So అయితే మరి అర్థమెటిక్ బాగానే ఉంది, మరి రీజనింగ్ లో ఏ టాపిక్స్ నుంచి చదవాలి? రీజనింగ్ లో చాలా టాపిక్స్ ఉంటాయి, సిలబస్ పరంగా కూడా మనకి చాలా ఎక్కువ ఇచ్చారు. కానీ గతంలో ఎన్ని పేపర్స్ చూసినా కానీ, గతంలో మనము ఎన్ని పేపర్స్ చూసినా కానీ కోడింగ్ అండ్ డీకోడింగ్ నుంచి టూ నుంచి త్రీ క్వశ్చన్స్, సిరీస్ నుండి టూ నుంచి త్రీ క్వశ్చన్స్, బ్లడ్ రిలేషన్ నుంచి వన్ నుంచి టూ క్వశ్చన్, వన్ క్వశ్చన్ పక్కా. ఇంకా ఇవైతే హండ్రెడ్ పర్సెంట్, ఇంకా ఇందులో డౌటే లేదు. రీజనింగ్ లో డైరెక్షన్ నుంచి వన్ నుంచి టూ క్వశ్చన్స్ ఒకసారి ఇస్తున్నాడు, ఒకసారి ఇవ్వట్లేదు. అనాలజీ నుంచి వన్ నుంచి టూ క్వశ్చన్స్ పక్కా ఇస్తున్నాడు. ర్యాంకింగ్ టెస్ట్ నుంచి పక్కా ఇస్తున్నాడు వన్ నుంచి టూ క్వశ్చన్స్. When diagrams నుంచి పక్కా ఇస్తున్నాడు వన్ నుంచి two questions. And puzzle test నుంచి ఒకసారి ఇస్తున్నాడు, ఒకసారి ఇవ్వట్లేదు, వన్ నుంచి టూ క్వశ్చన్స్. క్యాలెండర్ ఒకసారి ఇస్తున్నాడు, ఒకసారి ఇవ్వట్లేదు, వన్ నుంచి టూ క్వశ్చన్స్. టోటల్ గా ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయి. ఇది జీడీ అండ్ అదేవిధంగా ట్రేడ్స్ మెన్ కి సంబంధించినటువంటిది. Okay, clear cut. మరి జీడీ ట్రేడ్స్ మెన్ రెండే చెప్తారా, మిగతా వాటికి చెప్పరా అంటే చెప్తాను, మీరు వెయిట్ చేయాలా. ప్రతి ఒక్కరు అప్లికేషన్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చూడాలి. ఎందుకు మరి అన్ని ట్రేడ్స్ కలిపి ఒకటే దాంట్లో చెప్తున్నానంటే, నువ్వు జీడీకి ఎలిజిబుల్ ఉంటే జీడీ చేస్తావు, ట్రేడ్స్మెన్ చేస్తావు, అవునా? రైట్. నువ్వు జీడీ ట్రేడ్స్మెన్ IT ఉంటే టెక్నికల్ కూడా చేస్తావు ఉంది మళ్ళా. అండ్ నర్సింగ్ ఉన్న వాళ్ళు నర్సింగ్ చేస్తారు, జీడీ ట్రేడ్స్మెన్ కూడా చేస్తారు. మరి అందరికి ఉపయోగపడుతుంది కాబట్టి నేను ఒకటే దాంట్లో క్లియర్ గా చెప్తున్నాను. కాబట్టి అది ఒకసారి మీ నిదానంగా విని దేని దానికి సపరేట్ గా నోట్ చేసుకోండి. ఇవి నేను చెప్పింది మీరు ఒకవేళ స్క్రీన్ మళ్ళీ రివర్స్ ఒకసారి వెళ్ళి స్క్రీన్ షాట్ తీసుకుంటే తీసుకోండి, ఓకేనా? మా యాప్ లో కోర్సు తీసుకునే వాళ్ళకి కూడా ఇదే చెప్తున్నాము. అండ్ ఇవి ఇంపార్టెంట్ టాపిక్స్ నాన్న, మీరు కూడా ఫోకస్ చేయండి. కానీ ఈ టాపిక్స్ నుంచి మీకు యాప్ లో కోర్సు తీసుకున్న వాళ్ళకి ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి. నేను ఇంకోటి, మరి జీకే పరంగా మ్యాటర్ ఏంటి సార్, మరి జీకే జిఎస్ పరంగా మ్యాటర్ ఏంటి అంటే, ఎవరైతే ఆన్లైన్ క్లాసెస్ తీసుకుంటారో వాళ్ళ కోసము స్పెషల్ గా మనం ఒక పీడిఎఫ్ అయితే రెడీ చేస్తున్నాం. Telugu medium P D Fs, Telugu medium English medium వాళ్ళకి ఆల్రెడీ రెడీగా ఉంది యాప్ లోనే. ఇంతకుముందు మనం ఇచ్చిన కంటెంట్ లో అమేజింగ్ జాబ్స్ వచ్చినాయి. మరి ఈసారి కూడా రావాలి, తెలుగు మీడియం వాళ్ళకి ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు కాబట్టి తెలుగు మీడియం వాళ్ళకి ఒక టాపిక్ వైజ్ గా మనం అయితే మనం ఒక కంటెంట్ బేస్డ్ మీకు ఒక పీడిఎఫ్ అయితే ప్రొవైడ్ చేస్తాం. ఆ పీడిఎఫ్ అనేది మనం నేర్చుకుంటే సరిపోతుంది. మరి దానిని మళ్ళీ ఆ పీడిఎఫ్ ని మళ్ళీ క్లాస్ టైప్ లో కూడా మనము ఎక్స్ప్లెనేషన్ చేస్తూ వస్తాను, మీకు తొందర ఏం లేదు. కాబట్టి కోర్సు తీసుకున్న వాళ్ళకి జీకే జిఎస్ అనేది మీకు అమేజింగ్ యాప్ లో వస్తుంది. అప్డేట్ చేస్తున్నాం. తెలుగు మీడియం అంటే అంత ఈజీ కాదు, టైప్ చేయాలా. మీకు విత్ ఇన్ షార్ట్ టర్మ్ లో విత్ ఇన్ వన్ వీక్ లో మీకు అప్డేట్ అనేది తీసుకొస్తాను, అందులో డౌటే లేదు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మరి రిమైనింగ్ ట్రేడ్స్ వచ్చేసి మనం ఎలా చూస్తాము అంటే ఇక్కడ చూడండి, మనకు ముందుగా యూఎఫ్జే యుఎస్ డాట్ కామ్ అనే వెబ్సైట్ కి అయితే వచ్చేసాం. సో ఇలా వెబ్సైట్ కి అయితే వచ్చేసిన తర్వాత ఇక్కడ మనకి అగ్నివీర్ సిలబస్ అండ్ ప్యాటర్న్ కనుక చూసుకోండి. ఇలా మనం అగ్నివీర్ సిలబస్ అండ్ ప్యాటర్న్ కనుక చూసినట్లయితే ఇలా మనము పైకి అయితే స్క్రోల్ చేస్తున్నాం.
చూస్తే మనకి ఇక్కడ వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత మీరైనా చూసుకోవచ్చు. నేను ఇక్కడ క్లియర్ కట్ గా చెప్తాను నాన్న, మీరు ఎక్కడ టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు, ఎక్కడ టెన్షన్ పడాల్సిన అవసరము లేదు. ఓకే, క్లియర్ గా చెప్తాను చూడండి. రైట్, అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నేను జీడీ అండ్ ట్రేడ్స్మెన్ కి ఒకటే సిలబస్ ఒకటే ప్యాటర్న్, ఒకటే సిలబస్ ఒకటే ప్యాటర్న్. మరి ఒకటే సిలబస్ ఒకటే ప్యాటర్న్ అంటే ఏమేమి వస్తుంది అని చూస్తున్నట్లయితే మనకి ఇక్కడ జనరల్ నాలెడ్జ్ లో మనకి పదిహేను క్వశ్చన్స్ వస్తాయి. ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే రెండు మార్కులు ఉంది, అంటే ముప్పై మార్క్స్ వస్తాయి కదా. అండ్ నెక్స్ట్ జనరల్ సైన్స్ లో కొత్తగా చూసే వాళ్ళకి, కొత్తగా ఎగ్జామ్ రాద్దాం అనుకునే వాళ్ళకి కూడా అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. జనరల్ సైన్స్ లో పదిహేను క్వశ్చన్స్ వస్తాయి, ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే రెండు మార్కులు అయితే మనకి ఇక్కడ కూడా థర్టీ మనకి మార్క్స్ అయితే రావడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా మ్యాథమెటిక్స్ లో పదిహేను క్వశ్చన్స్ వస్తాయి. అండ్ ఇక్కడ కూడా మనకి మనకి థర్టీ మనకి మార్క్స్ రావడం జరుగుతుంది అన్నట్టు. అండ్ అదేవిధంగా రీజనింగ్ లో వచ్చేసి ఫైవ్ క్వశ్చన్స్ వస్తున్నాయి మనకి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి అండ్ టెన్ మార్క్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఓవరాల్ గా ఫిఫ్టీ క్వశ్చన్స్ వస్తుంటాయి. ఫిఫ్టీ క్వశ్చన్స్ వస్తే మనకి మనకి హండ్రెడ్ మార్క్స్ అవుతుంది. వన్ అవర్ మనకి టైం అయితే ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. వన్ అవర్ టైం అయితే ఇస్తారు ఎగ్జామినేషన్ లో. ఎగ్జామినేషన్ అనేది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. అయితే లాస్ట్ టైం మనకి నెగిటివ్ మార్కింగ్ అనేది ఇచ్చారు, మరి ఈసారి ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అనేది లేదు. కానీ నార్మలైజేషన్ అనేది ఉంది. What is normalization? మీరు రాసేటువంటి షిఫ్ట్ ని బట్టి, మీరు అటెంప్ట్ చేసినటువంటి ఒక ఏదైతే అటెంప్ట్ చేసినటువంటి ఎగ్జామినేషన్ బట్టి, ఒక అక్యూరసీ బట్టి దానిని డిపెండ్ చేసుకుని ఒక మనకి నార్మలైజేషన్ అనేది ఉంటుంది. ఆ నార్మలైజేషన్ ద్వారా మనకి అన్ని షిఫ్ట్లు యావరేజ్ గా చూసేసి ఏ షిఫ్ట్ హార్డ్ గా ఉంటుంది ఏంటి అనేది దాన్ని బట్టి మనకి కొంచెం మార్క్స్ యాడ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏంటంటే ఏది పడితే అది పెట్టి ఎట్లయినా నెగిటివ్ లేదు కాబట్టి ఏది పడితే అది మనం టిక్ చేస్తే మరి తర్వాత మనకి ఈ నార్మలైజేషన్ లో మార్క్స్ మనకి యాడ్ అయ్యే అవకాశం లేదు. కాబట్టి మీరేంటనంటే చాలా జాగ్రత్తగా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ యొక్క ఈ యొక్క ఇప్పుడు నేనైతే యూఎఫ్జేఎస్ డాట్ కామ్ వెబ్సైట్కి వెళ్ళి మనకి చూపించాను ఏదైతే జీడీ అండ్ ట్రేడ్స్మెన్ మనకి ఇక్కడ మళ్ళీ ప్రతి టాపిక్ కూడా క్లియర్ గా కావాలి అని అనుకుంటే ప్రతి టాపిక్ కూడా అందులో ఏమేమి టాపిక్స్ ఉంటది అనేది ప్రతి కూడా క్లియర్ గా కావాలనుకుంటే మనకి ఇక్కడ చూసుకోవచ్చు. క్లియర్ గా మనము ఎక్స్ప్లెనేషన్ అయితే చేయడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? అవి మనకు యొక్క ఏదైతే మన యొక్క యూఎఫ్జే యాప్ లో క్లియర్ గా మనము ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మనకి చూసినట్లయితే నెక్స్ట్ టెక్నికల్ చూడండి. టెక్నికల్ కి సంబంధించినట్టు కనుక చూస్తే చాలా మంది దీనికి అప్లికేషన్ చేయడం జరిగింది. ఓకేనా? అయితే మనకి జీడీ అండ్ ట్రేడ్స్మెన్ వచ్చేసి మనకి హండ్రెడ్ మార్క్స్ అనేది రిటర్న్ కు ఉంటుంది, హండ్రెడ్ మార్క్స్ అనేది గ్రౌండ్ కు ఉంటుంది. ఓవరాల్ గా టూ హండ్రెడ్ అవుతుంది. కానీ ఈ టెక్నికల్ క్లర్క్ ఇక్కడ మనకి నర్సింగ్ అనేది ఎటువంటి గ్రౌండ్ మెరిట్ అనేది లేదు.
జస్ట్ మనకి క్వాలిఫై. కాబట్టి మనకి ఇక్కడ ఏమవుతుంది అని అంటే ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే ఇక్కడ ఫోర్ మార్క్స్, ఇక్కడ కూడా టూ హండ్రెడ్ కి ఈక్వల్ చేయాలి కదా. అక్కడ G K and general knowledge and అదేవిధంగా మనకి ఇక్కడ రీజనింగ్ కనుక తీసుకున్నట్లయితే ఇక్కడ ఏదైతే టెన్ క్వశ్చన్స్ వస్తాయి, టెన్ ఇంటూ ఫోర్ అన్నట్టు ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే ఫోర్ మార్క్స్ అంటే ఫార్టీ మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ మ్యాథమెటిక్స్ ఇక్కడ ఇంటర్ మ్యాథమెటిక్స్ వస్తుంది నాన్న, మనకి ఇక్కడ ఇంటర్ మ్యాథమెటిక్స్ వస్తుంది. ఇంటర్ మ్యాథమెటిక్స్ లో మనం చదవాల్సిన టాపిక్స్ కూడా నేను చెప్తాను. ఇప్పుడు పదిహేను క్వశ్చన్లు వస్తాయని ఇప్పుడు విశేష మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఇంటూ ఫోర్ చేస్తే సిక్స్టీ మార్క్స్ రావడం జరుగుతుంది. మరి ఇంటర్ మ్యాథమెటిక్స్ లో మనకి నేను స్పెషల్ గా కొన్ని టాపిక్స్ చెప్తాను, అవి నోట్ చేసుకోండి ఇప్పుడు ఎవరైతే చూస్తున్నారో. అండ్ ఒకటి వచ్చేసి మనకి ట్రిగోనోమెట్రీ, నెక్స్ట్ వచ్చేసి మనకి లిమిట్స్ వస్తుంది, అండ్ అదేవిధంగా డిఫరెన్షియేషన్ వస్తుంది, అండ్ అదేవిధంగా మనకి ఇంటిగ్రేషన్ పార్ట్ వస్తుంది, నెక్స్ట్ వచ్చేసి బైనామియల్ థీరం వస్తుంది, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకా పర్మిటేషన్ అండ్ కాంబినేషన్ వస్తుంది, నెక్స్ట్ వచ్చేసి ప్రాబబిలిటీ వస్తుంది, నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకేమొస్తుంది, ఏ టాపిక్స్ నుంచి ఇస్తారు మనకి ఇక్కడ ఫంక్షన్స్ నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది. అండ్ అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ మనకి జామెట్రీ నుంచి పక్కా క్వశ్చన్స్ వస్తాయి అన్నట్టు. ఓకేనా? ఈ యొక్క మెయిన్ టాపిక్స్ ఇవి ఇక్కడ తీసివేయడానికి ఉండదు, ఇందులో నుంచి క్వశ్చన్ రాదు అనేది అయితే ఉండదు, ఖచ్చితంగా క్వశ్చన్ అయితే వస్తుంది, అందులో డౌటే లేదు. ఇది మనకి ఎవరికి ఇది అంటే క్లర్క్ అయినా కానీ టెక్నికల్ అయినా కానీ ఒకవేళ మనకి ఇంటర్ మ్యాథ్స్ ఇంక్లూడ్ ఉన్న ప్రతి దానికి కూడా మనకి ఈ టాపిక్స్ అనేది మేజర్ గా ఫోకస్ చేస్తుంటారు. కాబట్టి దీనిని ఒకసారి గమనించండి. ఇందులో కూడా మనకు అర్థమెటిక్ క్వశ్చన్స్ ఇంక్లూడ్ అవుతూ ఉంటాయి, ఒక టూ లేదా త్రీ క్వశ్చన్స్ ఇంక్లూడ్ అవుతుంటాయి. అండ్ ఇక్కడ ఫిజిక్స్ వచ్చేసి చూసినట్లయితే ఫిఫ్టీన్ క్వశ్చన్స్ వస్తాయి అండ్ సిక్స్టీ మార్క్స్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఏమేమి వస్తాయంటే హీట్ చాప్టర్ వస్తుంటుంది, తర్వాత యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్ వస్తుంది, నెక్స్ట్ వచ్చేసి మనకి మ్యాగ్నెటిజం నుంచి ఇస్తాడు, నెక్స్ట్ వచ్చేసి గ్రావిటేషన్ నుంచి ఇస్తాడు, నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకెక్కడి నుంచి వస్తాయి మనకి క్వశ్చన్స్ అంటే మాక్సిమం ఇక్కడ నుంచి మనకి కవర్ అవుతుంటాయి. తర్వాత ఆసిలేషన్స్ నుంచి కామన్ ఇక్కడ నుంచి, తర్వాత మనకి ఎలక్ట్రిసిటీ మెయిన్ ఎలక్ట్రిసిటీ నుంచి క్వశ్చన్స్ అయితే వస్తాయి. ఎలక్ట్రిసిటీ నుంచి మనకి అదేవిధంగా మ్యాగ్నెటిజం నుంచి మనకి అండ్ ఇక్కడ నుంచి మనకి అదేవిధంగా యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్ నుంచి ఒక ప్రాబ్లమేటిక్ క్వశ్చన్స్ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి అదొకసారి మనము గమనించాల్సిన విషయం అన్నట్టు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి కెమిస్ట్రీ నుండి కెమిస్ట్రీ నుండి మనకి క్వశ్చన్స్ అయితే ఒక టెన్ క్వశ్చన్స్ వస్తాయి, ఫార్టీ మార్క్స్ ఉంటుంది. ఓవరాల్ ఫిఫ్టీ క్వశ్చన్స్ వస్తాయి, టూ హండ్రెడ్ మార్క్స్ అయితే ఉండడం జరుగుతుంది అని చెప్పేసి మనకి ఇవ్వడం జరుగుతుంది. దీనికి కూడా ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అనేది లేదు అని గమనించండి. ఓకే, ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే నాలుగు మార్కులుగా మనం తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి clerk, very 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 difficult అని చెప్పుకుంటాం అన్నట్టు. నేనైతే వెరీ వెరీ డిఫికల్ట్ అనే చెప్తా. ఓకే, ఎందుకు వెరీ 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 డిఫికల్ట్ అంటే ఇది మనకి సెక్షన్ వన్ సెక్షన్ టూ రెండు కూడా మనం క్వాలిఫై కావాలి.
ఆ సెక్షన్ వన్ సెక్షన్ టూ రెండు క్వాలిఫై కావాలి. మరి సెక్షన్ వన్ లో చాలా సబ్జెక్ట్స్ కలిపి ఉంటాయి, మరి సెక్షన్ టూ లో జస్ట్ మనకి ఒకటే సబ్జెక్ట్ ఉంటుంది. అది చూడండి ఒకసారి. ఇప్పుడు ఆ సెక్షన్ వన్ ఏంటంటే పార్ట్ వన్ జనరల్ నాలెడ్జ్ ఉంటది, ఫైవ్ క్వశ్చన్స్ ఇస్తాడు. అండ్ ఇక్కడ ఒక్కొక్క క్వశ్చన్ కరెక్ట్ అయితే మనకి ఎన్ని మార్కులు వస్తాయి? ఇక్కడ కూడా ఫోర్ మార్క్స్ వస్తాయి, ట్వంటీ మార్క్స్ ఉంటుంది. జనరల్ సైన్స్ వచ్చేసి ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, ట్వంటీ మార్క్స్ ఉంటుంది. మ్యాథమెటిక్స్ వచ్చేసి మనకి ఇంటర్ మ్యాథ్స్ అన్న కదా ఇందాక నేను చెప్పిన టాపిక్స్ ఇక్కడ ఉంటాయి, టెన్ క్వశ్చన్స్ వస్తాయి, ఫార్టీ మార్క్స్ ఉంటుంది. కంప్యూటర్ సైన్స్ ఉంటాయి, ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, టెన్ ట్వంటీ ట్వంటీ మార్క్స్ ఉంటాయి. మరి ఎక్కడ లేని విధంగా కంప్యూటర్ సైన్స్ కూడా మన యొక్క కోర్సెస్ లో ఉంది. కంప్యూటర్ సైన్స్ ఎక్కడ లేదు. ఎవరు క్లర్క్ అని చెప్పినా, ఎవరు టెక్నికల్ అని చెప్పినా, ఎవరు నర్సింగ్ కోర్స్ సంబంధించినటువంటి కోర్స్ ఉందని చెప్పినా కానీ నిల్లు మీరు చీటింగ్ అయిపోతారు కోర్స్. ఎందుకంటే నేను గత మనం కొన్ని సంవత్సరాలు ఇస్తాం కాబట్టి కంటెంట్ ప్రతిదీ అప్డేట్ చేస్తున్నాం, మనం వచ్చడం రావడం జరిగిందండి. కంప్యూటర్ సైన్స్ కూడా నేను లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ నేను మన కోర్స్ ఎంత ముందు నుంచి ఉంది పీడిఎఫ్ పెట్టాను, అప్పుడు వాళ్ళకి పీడిఎఫ్ ఇచ్చాను, ఇంపార్టెంట్ పీడిఎఫ్లు ఇచ్చాను, ఫైవ్ క్వశ్చన్ అని చెప్పేసి. బట్ నేను లాస్ట్ ఇయర్ నేను అప్డేట్ చేశాను ఇది. ఓకే, ఎందుకంటే అక్కడ కూడా మిక్స్ కావద్దు, కాంపిటీషన్ పెరిగిపోతుంది అని చెప్పేసి దాన్ని కూడా స్పెషల్ కోర్స్ ఇప్పించాను మేడంతో. ఇక్కడ పార్ట్ టూ అన్నట్టు, పార్ట్ టూ లో మొత్తం కూడా పార్ట్ వన్ అన్నా కదా, పార్ట్ వన్ లో మనకి సెక్షన్ వన్ ఎంత థర్టీ టూ మార్క్స్ రావాలని చెప్తున్నాడు. అది జస్ట్ పాస్ కే, మెరిట్ కి రాదు, మెరిట్ కి రాదు, ఇప్పట్లో రాదు. ఎందుకు ఆల్ ఇండియా మెరిట్ ఇది, ఆల్ ఇండియా మెరిట్ ఇది, all India merit. Okay, next వచ్చేసి మనకి పార్ట్ టూ లో జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది. ఇంగ్లీష్ లో ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయి. ఇవన్నీ కలిపి మనకి ట్వంటీ ఫైవ్, ఇవన్నీ కలిపి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయి. ఒక ఇంగ్లీష్ లోనే ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయి. ఇవన్నీ కలిపి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అంటే హండ్రెడ్ మార్క్స్ ఇక్కడ. ఇక్కడ ఈ సెక్షన్స్ అన్ని ఎన్ని one two three four four subjects కలిపి, అండ్ ఒక ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఒకటే మనకి ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడ మనం ఫోకస్ చేయాల్సినటువంటి విషయం గుర్తుపెట్టుకోవాలి. అందుకని క్లర్క్ పోస్టులు తక్కువగా ఉంటాయి, జాబ్ హైలైట్ గా ఉంటది. కానీ ఇక్కడ మనం ఎంటర్ కావాలి, ఫస్ట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ క్లియర్ చేస్తేనే మనకు రన్నింగ్ అనేది కూడా ఈజీనే, క్లియర్ చేస్తేనే మనకి ఛాన్స్ ఉంటది. కాబట్టి నేను ఒకటి ఏం చెప్తాను అని అంటే, మీరు సబ్జెక్ట్ ఎవరైతే బాగా చేస్తారు, మీరు ప్రాక్టీస్ మార్క్ టెస్ట్ బాగా చేస్తారు, ఈజీగా చేయగలుగుతున్నారంటే ఈజీగా క్లర్క్కి వెళ్ళండి, అమేజింగ్ గా జాబ్ కొట్టేసుకోవచ్చు. ఓకేనా? మనకి ఇక్కడ కంప్యూటర్ పైన మంచి అవగాహన ఉంటే ఆ సబ్జెక్ట్ ఫైవ్ ఫైవ్ క్వశ్చన్స్ కూడా మనం ఈజీగా చేయగలుగుతాం, ట్వంటీ మార్క్స్ వస్తాయి మనకు. ఓకేనా? సెక్షన్ వన్ లో సెక్షన్ వన్ ఎన్ని చదవ చదవాలా, మళ్ళీ ఇంగ్లీష్ లో ఇది. మరి ఇంగ్లీష్ లో కూడా మళ్ళీ దేనిపైన ఎక్కువ ఫోకస్ చేయాలా? చాలా మంది గ్రామర్ పైన చేస్తారు, కానీ ఇక్కడ వొకాబులరీ చేయాలి. వొకాబులరీలో మనకి ఏమేమి వస్తాయి? Antonyms, synonyms, one word substitutions, idiom and phrases, ఇవన్నీ కూడా మనం చదవాల్సిందే, ఇవన్నీ వొకాబులరీ కిందకి. ఓకేనా? సో ఇవన్నీ చేస్తేనే మనకి ఏమైనా ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? కాబట్టి ఇంగ్లీష్ పైన మంచి పట్టు ఉంటే ఎవరైనా వాళ్ళకి ఇది మంచి క్లర్క్ అనేది కొంచెం బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. ఇక్కడ కూడా ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అనేది లేదు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి అండ్ ఇంతకుముందు మనం డిస్కస్ చేసిన అన్ని కూడా అగ్నివీర్కి సంబంధించింది. మరి నర్సింగ్ అసిస్టెంట్ అనేది మనకి పర్మనెంట్ జాబ్, మరి ట్వంటీ త్రీ ఇయర్స్ ఉన్నటువంటి ఇది ఒకటే మళ్ళీ. సో దీనికి వచ్చేసి మనకి ఎలా ఉంటుంది ప్యాటర్న్ అని చెప్తాను. ఇక్కడ జనరల్ నాలెడ్జ్ వచ్చేసి టెన్ క్వశ్చన్స్ ఉంటాయి, ఫార్టీ మార్క్స్. ఇక్కడ కూడా మనకి గ్రౌండ్ మెరిట్ లేదు. అండ్ కెమిస్ట్రీ వచ్చేసి ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఉంటాయి, sixty marks. Biology fifteen questions ఉంటాయి, సిక్స్టీ మార్క్స్, అంటే ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే నాలుగు మార్కులు. మ్యాథమెటిక్స్ వచ్చేసి ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, ట్వంటీ మార్క్స్ ఉంటుంది. ఫిజిక్స్ వచ్చేసి ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, ట్వంటీ మార్క్స్ ఉంటుంది. ఓవరాల్ గా ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి, టూ హండ్రెడ్ మార్క్స్ ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఇది ఒకసారి మీరు గమనించాల్సిన విషయం. ఇక్కడ కూడా ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అనేది లేదు అని గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా వన్ అవర్ టైం ఇస్తారు దీనికి. ఈ విధంగా ప్రతి ఒక్క ట్రేడ్ సంబంధించినటువంటి సిలబస్ అండ్ ప్యాటర్న్ పైన మనం ఒక ఐడియా అయితే తెచ్చుకున్నాం. మరి నర్సింగ్ కూడా మనకి ఏం చేస్తారంటే కొంచెం సిలబస్ అనేది డెప్త్ కి ఇస్తున్నారు. ఆల్ ఇండియా మెరిట్ అవుతుంది ఇది కూడా. డెప్త్ కి ఇస్తున్నప్పుడు మనం ఏంటంటే ఖచ్చితంగా మనం లెవెల్ పెంచాల్సిందే కాబట్టి అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. ప్రిపరేషన్ అనేది నర్సింగ్ అప్లై చేసే వాళ్ళు నర్సింగ్ ఒకటైనా ఉంచుకోకండి, జీడీ వీటిపైన కూడా ఫోకస్ చేయండి. మనకి ఇప్పటివరకు నేను సిలబస్ అండ్ ప్యాటర్న్ చెప్పాను. మరి ఎగ్జామినేషన్ పాస్ అయ్యాక మనకి ఉండేటువంటి ఈవెంట్స్ ఏంటి అనేది ఒకసారి జస్ట్ ఒక మీకు గుర్తు చేద్దామని చెప్తున్నాను. ఇదే వీడియోలో వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది, పుల్అప్స్ ఉంటాయి, బ్యాలెన్సింగ్ ఉంటుంది, నైన్ ఫీట్స్ డిచ్ అయితే ఉండడం జరుగుతుంది. ఈసారి వన్ పాయింట్ సిక్స్ లో కొన్ని చేంజెస్ అయితే చేశారు, మీతో చెప్పాలి. అది ఒకటి ఏంటంటే సిలబస్ అండ్ ప్యాటర్న్ చెప్పే కదా, సో చెప్పాలి కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ ఫైవ్ మినిట్స్ థర్టీ సెకండ్స్ నుండి వరకు మనం కనుక రన్నింగ్ కొడితే అది మనకి గ్రూప్ వన్ అది సిక్స్టీ మార్క్స్ వస్తాయి. గ్రౌండ్ ఉన్న వాళ్ళకి, జీడీ అండ్ రేట్ స్పీడ్ వాళ్ళకి ఇది చూడండి. And five minutes thirty seconds నుండి five minutes forty five seconds వరకు మనం రన్నింగ్ చేస్తే ఫార్టీ ఎయిట్ మార్క్స్ వస్తాయి. And five minutes forty six second నుండి సిక్స్ మినిట్స్ వరకు కనుక చేస్తే మనకి ఇక్కడ థర్టీ సిక్స్ మార్క్స్ వస్తాయి. అండ్ సిక్స్ మినిట్స్ వన్ నుండి సిక్స్ మినిట్స్ ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు లాస్ట్ గా చూస్తే మనకి ట్వంటీ ఫోర్ మార్క్స్ వస్తాయి. ఇది ఎందుకు చెప్పానంటే టెక్నికల్ క్లర్క్ నర్సింగ్ కి మీకు ఫైనల్ గా మనం ఎంత రన్నింగ్ లో సిక్స్ మినిట్స్ ఫిఫ్టీన్ సెకండ్స్ లో కనుక రన్నింగ్ కొడితే మనకి తీసుకుంటారు. అంటే మనం దేనిపైన ఫోకస్ చేయాలా? ఎగ్జామ్ పైన ఫోకస్ చేయాలి. మరి ఎగ్జామినేషన్ పాస్ కావాలంటే ఏఎఫ్జే మీకు వీలు రాకపోతే ఏఎఫ్జే యాప్ లో ఆన్లైన్ క్లాసెస్ తీసుకొని వినండి. ఎంత కోర్సు జస్ట్ మీకు ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే ఉండడం జరిగింది. సో చాలా లీస్ట్ ప్రైస్ లో హెవీ కంటెంట్ ఇస్తున్నాను. ఓకే, అదొకసారి గమనించండి. కో యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోండి, ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని యాప్ నుంచి మీరు కోర్స్ అయితే వినొచ్చు. అండ్ ఇక వెళ్తే మన పుల్అప్స్ ఉంటాయి కదా, పుల్అప్స్ అనేది మనకి టెన్ కొడితే మనకి ఏదైతే ఫార్టీ అన్నట్టు. అండ్ అదేవిధంగా నైన్ తీస్తే మనకి జీడీ అండ్ ట్రేడ్స్మెన్ వాళ్ళకి థర్టీ త్రీ, అండ్ ఎయిట్ తీస్తే మనకి ట్వంటీ సెవెన్, సెవెన్ తీస్తే మనకి ట్వంటీ వన్, అండ్ సిక్స్ తీస్తే మనకి సిక్స్టీన్. అండ్ ఎవరైతే టెక్నికల్ నర్సింగ్ క్లర్క్ వాళ్ళు ఉన్నారు కదా, మీకు పుల్అప్స్ సిక్స్ తీసినా చాలు పాస్, అంతే. ఇంకా మీకు మెరిట్ అవసరం లేదు, ఇంకా మెరిట్ ఏం లేదు, పాస్ తీస్తే చాలు. ఇంకా అర్థమవుతుందా? అది ఒకసారి మీరు గమనించాల్సిన విషయం. అంటే నేను దేనిపైన ఫోకస్ చేయాలని చెప్తున్నా, స్టడీ పైన ఫోకస్ చేయాలని చెప్తున్నా. కాబట్టి మీరు అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇక వెళ్తే ఎవరికైనా కానీ అడాప్టబిలిటీ టెస్ట్ అయితే ఉంటుంది. అడాప్టబిలిటీలో మనం ఎలా మనము ఎవరి మనం స్టూడెంట్ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుంది, ఏంటి సిచ్యువేషన్ దగ్గర మనం ఎలా రియాక్ట్ అవుతాం ఏంటని తెలుసుకోవడం కోసం అడాప్టబిలిటీ టెస్ట్ అయితే ఉంటుంది. సో దాన్ని మీరైతే క్లియర్ గా అర్థం చేసుకుంటే ఈజీగా చేయగలుగుతారు. అందులో పెద్ద మ్యాటర్ ఏం లేదు. ఓకేనా? అది సిలబస్ ఎలా ఉంటుందో కూడా చేయలేదు, జనరల్ థింకింగ్ అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా క్లర్క్ వాళ్ళకైతే టైపింగ్ టెస్ట్ అయితే ఉంటుంది అన్నట్టు, అది కూడా మీరు అయితే గమనించాల్సిన విషయం. ఓకేనా? అండ్ అదేవిధంగా నేను ఇందాక చెప్పినటువంటిది ఏదైతే ఉందో సిలబస్ అండ్ ప్యాటర్న్ గురించి మీరు ఒకసారి అయితే గమనించి చూసుకోండి. అండ్ అదేవిధంగా నేను ఇంతకు ముందుకు మీకు చెప్పినటువంటి ఏదైతే ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయో ఆన్లైన్ క్లాసెస్ అనేది మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని మీరు యాప్ నుంచి కోర్సు తీసుకున్నట్లయితే మీకు ఇందాక నేను చెప్పినటువంటి వీడియో క్లాసెస్, చాప్టర్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, స్టడీ మెటీరియల్స్, ప్రీవియస్ పేపర్స్ అన్ని ఇస్తాను. మేము ఒకసారి ఇస్తాము అని అంటేనే ఇస్తాము, లేదని అంటే మా దగ్గర లేదు అని చెప్తాము. కాబట్టి అదొకసారి గుర్తుపెట్టుకోండి. హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, అందులో డౌటే లేదు. మా నుంచి మీకు ఎప్పటికీ కూడా సపోర్ట్ ఉంటుంది. అండ్ ఈ యొక్క సిలబస్ అండ్ ప్యాటర్న్ అనేది తెలుసుకున్నారు కదా, జీడీకి, క్లర్క్కి, నర్సింగ్కి, వీటన్నిటికి ఎంత నుండి ఏ యొక్క సబ్జెక్ట్ నుండి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అండ్ ఎన్ని మార్క్స్ వస్తాయి, ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి, ఎలా ఉంటుంది అనేది తెలుసుకున్నారు కదా. మనం ఏ కొన్ని దగ్గర మనము ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటని కూడా చెప్పాను. చాలా మంది కూడా జిఎస్ మరి జీకేకి సంబంధించినటువంటి మరి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేది మనకు అన్లిమిటెడ్, అది దేనికి కూడా మన స్పెసిఫికేషన్స్ ఇక్కడ నుంచి వస్తాయని చెప్పలేము. బట్ కొన్ని టాపిక్స్ చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ జీకే అనుకోండి, సెన్సెస్ నుంచి వస్తాయి, ఏదైతే టెంపుల్స్ నుంచి వస్తాయి, తర్వాత బ్యాంక్ ఆఫ్ the rivers నుంచి వస్తాయి, క్యాపిటల్ సిటీస్ ఏదైతే మనకి అదేవిధంగా మనకి ఇక్కడ రీసెంట్ అపాయింట్మెంట్స్ నుంచి వస్తాయి. గతంలో కనుక మనం అబ్జర్వ్ చేస్తే అక్కడి నుంచి వస్తున్నాయి మన క్వశ్చన్స్, ఫెస్టివల్స్ నుంచి అన్నాము. ఇలా మనకి కొన్ని నుండి మనకైతే టాపిక్స్ వస్తాయి, వాటిని మనం అది ఎప్పటికీ జనరల్ టాపిక్స్ అవన్నీ మనకు గుర్తుంటాయి. కానీ తీరా లాస్ట్ టైం కానీ బిఫోర్ లాస్ట్ టైం అటెంప్ట్ చేసిన వాళ్ళందరూ ఇవన్నీ నేర్చుకుని వెళ్ళారు. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం కరెంట్ అఫైర్స్ ఒక త్రీ ఫోర్ క్వశ్చన్స్ యాడ్ చేస్తారు. కావాలంటే గతంలో వచ్చినటువంటి పేపర్ చూడండి, ఎవరైతే గతంలో వచ్చినటువంటి పేపర్ చూస్తే మీకు ఒక అర్థమైపోతుంది. కరెంట్ అఫైర్స్ త్రీ ఫోర్ questions కొత్త ఇస్తాడు. అండ్ సైన్స్ లో కూడా మనకు తెలియని ఒక త్రీ ఫోర్ క్వశ్చన్స్ ఉంటాయి. ఆ తెలియని నీకు అవతల వాడికి డిఫరెన్స్ ఏంటంటే తెలియని వాటిని కూడా నువ్వు నేర్చుకున్నట్లయితే, అందరికంటే కొంచెం డిఫరెంట్ గా ఎక్కువ సబ్జెక్ట్ నేర్చుకున్నట్లయితే నీకే జాబ్ వస్తుంది అన్నట్టు. మన కట్ ఆఫ్ ఎంత ఉంటే మనకు జాబ్ వస్తుంది అని కూడా చాలా మందికి డౌట్ ఉంటుంది. కట్ ఆఫ్ అనేది ఎప్పుడు కూడా మనం ఊహించలేము. మీరు చదవండి, దాని దగ్గర మనం నెక్స్ట్ వీడియోలలో ఫర్దర్ ఎప్పటికీ డిస్కస్ చేస్తూ వస్తుంటాం. కాబట్టి మీరు హార్డ్ వర్క్ చేయండి. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదులో మనకు ఖచ్చితంగా జాబ్ కొట్టేస్తే రెండు వేల ఇరవై ఆరులో మనం విజయం సాధించాలి. ఎందుకంటే వన్ ఇయర్ రిక్రూట్మెంట్ ప్రొసీజర్ ఉంటూనే ఉంటది. ఎగ్జామినేషన్ హండ్రెడ్ పర్సెంట్ పాస్ అవుతారు, కానీ మెరిట్ రావడమే చాలా కష్టం. మరి ఆ మెరిట్ ని అనేది తెప్పించగలిగేది యూఎఫ్జేనే. యూఎఫ్జేలో ఖచ్చితంగా కోచింగ్ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అని చెప్పేసి చాలా మంది నమ్ముతారు. బట్ అది ఏంటంటే మీరు హార్డ్ వర్క్ చేస్తేనే జరుగుతుంది, ఏదో నార్మల్ గా తీసుకుంటేనే జరగదు. నా దగ్గరను ఇంకా వేరే దగ్గరను తీసుకుంటే మాత్రమే అవ్వదు. మీరు కష్టపడి చదవాలా, ప్రతి దానికి ఒక టైం టేబుల్ వేసుకోవాలి, ఏం చదవాలి, ఏ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి అని మేము బ్యాక్ ఎండ్ నుంచి హార్డ్ వర్క్ చేస్తూ మీకైతే మీకు అవుట్పుట్ ఇస్తున్నాము. బట్ మీరు కూడా ఏం చేయాలా, వాటిని చదవగలగాలి. ఇప్పుడు నాకేం అవసరమైన నోటిఫికేషన్ అంతగానం చదివి నేను డీటెయిల్ గా చదివి ప్రతిదీ మీకు డైరెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను కాదు కదా ఆస్పిరెంట్, నువ్వు నువ్వే చదవాలి. నోటిఫికేషన్ ఎక్కడెక్కడ ఏ పాయింట్ ఉంది, ఏ పాయింట్ అడుగుతున్నారని నువ్వు నోటిఫికేషన్ గురించి చదవాలి. కానీ నేను చదివి నీకు షార్ట్ కట్ లో చెప్పాల్సి వస్తుంది. నువ్వు నోటిఫికేషన్ చదువుతావా, మొత్తం లాస్ట్ టైం ప్రీవియస్ పేపర్స్ అన్ని అనాలిసిస్ చేయాల్సింది నేను చేస్తున్నాను. బట్ నువ్వు చేయాలి. నువ్వు చేస్తే నీకు ఏ క్వశ్చన్స్ వస్తున్నాయి, ఎక్కడి నుంచి ఇంపార్టెంట్ అడుగుతున్నారు ఏంటని నీకు తెలుస్తుంది. స్టూడెంట్ యాజ్ పర్ స్టూడెంట్ గా నీకు ఉండాల్సిన లక్షణాలు అవి. తర్వాత ఏ టాపిక్ ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి అంటే గతంలో వచ్చినటువంటి ఎక్కడ ఎక్కువ మనకి ఫోకస్ చేస్తున్నాడు అనే దాన్ని first priority, second priority, third priority, ఇంకా హైలైట్ గా ఇవన్నీ మూడు కంప్లీట్ అయిపోతే మనం ఫోర్త్ గా ఎవరు చదవని రిమైనింగ్ టాపిక్స్ చదవాలి. అదే స్టూడెంట్ ఉండాల్సినటువంటి ఇంకో లక్షణం. అండ్ రెగ్యులర్ గా మనకు ఒక టైం టేబుల్, ఒక షెడ్యూల్ అనేది ఉండాలి. అది లేకపోతే స్టూడెంట్ ఫెయిల్ అయిపోతాడు. ఒక టైం టేబుల్ అనేది లేకపోతే, రివిజన్ అనేది లేకపోతే స్టూడెంట్ కి మనకి ఫెయిల్యూర్స్ రావడానికి ఇవే రీజన్ అన్నట్టు. ఒకసారి చదివి మనం పక్కన పెట్టేసి వస్తుంది అనుకుంటే అది చాలా పెద్ద అపోహ అవుతుంది అన్నట్టు. ఒకసారి చదివి పక్కన పెట్టేస్తే మనకు రాదు అది.
దాన్ని రివిజన్ చేస్తూ ఉండాలి ఎప్పటికప్పుడు. మన రివిజన్ మీన్స్ ఏంటంటే దానికి టాపిక్ అయిపోతే ఆ రిలేటెడ్ ఎంసీక్యూస్ రాయాలి, ఆ రిలేటెడ్ టెస్టెస్ రాయాలి, టెస్ట్లు రాయాలి, ప్రీవియస్ పేపర్స్ చూడాలి, ప్రాక్టీస్ సెట్స్, ఇలా ప్రతి దాన్ని మనం ఫోకస్ చేయాలి. అప్పుడే మనం స్టూడెంట్ ఖచ్చితంగా గెటిన్ కావడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఫెయిల్యూర్స్ అనేది మనకి అది ఎప్పటికీ మనకు వచ్చేటువంటి ఒక స్టాంప్ కాకుండా కాదు, మనం దానిని మార్చుకోవచ్చు. మనం ఎప్పుడు అనంటే ఒక మనకి ఏది కావాలి, ఒక రిక్రూట్మెంట్ కి మనకి ఏం పెట్టాడు, సెలక్షన్ ప్రొసీజర్ ఎగ్జామ్ పెట్టాడు. ఎగ్జామ్ కి సిలబస్ ఏమి ఇచ్చాడు, ఆ సిలబస్ కంప్లీట్ చేయడమే మనం ఫస్ట్ మొదటి కర్తవ్యం. అది కంప్లీట్ చేస్తే మనకి ఇంకేముంది, ఆల్మోస్ట్ మనము ఈజీగా క్రాక్ చేస్తాము. ఎగ్జామ్ అయిపోతే ఈవెంట్స్ ఈవెంట్స్ అయిపోయి కూడా క్రాక్ చేస్తే కథం కంప్లీట్ అయిపోతే మనం మెడికల్ ఉంటుంది, మెడికల్ కూడా ఫిట్ అయిపోతే అదృష్టవశాత్తు అది కూడా అయిపోతే మనకి మెరిట్ అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే ఎగ్జామినేషన్ మంచిగా రాసాం, గ్రౌండ్ క్వాలిఫై మెరిట్ లో కొట్టేస్తాం, ఇంకెందుకు రాదు జాబ్ వస్తుంది. బట్ మనం ఈ విధంగా ఈ వేలో వెళ్ళాలి. ఆర్మీ జాబ్ అనేది చాలా సింపుల్. ఎప్పుడైతే మనం ప్రిపేర్ అవుతామో, బేసిక్స్ రాకపోతే బేసిక్స్ కూడా నేర్పిస్తాం మనకి యూఎఫ్జే యాప్ లో, యూఎఫ్జే కోచింగ్ సెంటర్ లో రాండి, మీరు ఖచ్చితంగా నేర్చుకోండి, హండ్రెడ్ పర్సెంట్ గెటిన్ అవుతారు. ఇది నార్మల్ గా చెప్పట్లేదు, ఆల్రెడీ జరుగుతున్న దాని గురించి చెప్తున్నాను. మీకు అంతకంటే డౌట్ ఉంటే ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్ ఒకసారి విజిట్ చేయండి. ఆ విజిట్ చేసే స్టూడెంట్స్ తో డిస్కస్ చేసి ఎలా ఉంటుంది ఏంటి అని కనుక్కొని మీరు జాయిన్ అవ్వచ్చు. ఆన్లైన్ కోచింగ్ కావాలనుకుంటే మాత్రం మీరు యాప్ లో డెమో క్లాసెస్ ఉంటాయి, మేము యూట్యూబ్ లో కూడా రెగ్యులర్ గా చెప్తుంటాం. ట్రస్ట్ అవ్వండి, ట్రస్ట్ అంటే నేను నార్మల్ గా చెప్పట్లేదు, ట్రస్ట్ అవ్వమని. మీరు అన్ని చూడండి, యాప్ లో కంటెంట్ చూడండి, చెక్ చేసిన తర్వాత చూడండి. నేను కంటెంట్ ప్రతిదీ మీకు అప్డేటెడ్ కంటెంట్ ఇస్తూ వస్తుంటాం అన్నట్టు. ఎందుకంటే మా రిజల్టే చెప్తుంది. నేను ప్రతిసారి రిజల్ట్ చూపిస్తుంటాను. ఎందుకు రిజల్ట్ చూపిస్తానంటే నేను వచ్చే ఇంతమంది రిజల్ట్ లో నాకు అంతమంది ఏం చెప్పట్లేదు, నాకు జాబ్ వచ్చింది సార్ అని అంతమంది ఎవరు ఆన్లైన్ లో చెప్పరు, కొద్ది మంది మాత్రమే చెప్తారు. ఆ కొద్ది రిజల్ట్ నేను మీకు చూపిస్తున్నాను అంతే, ఓకేనా. ఆ రిజల్ట్ అనేది నేను చెప్తే కదా మీకు ఎంతలా మన రిజల్ట్, మనం ఎంత కష్టపడుతున్నాం ఏంటని తెలుస్తుంది. అలే అన్నట్టు నేను, ఓకేనా. హార్డ్ వర్క్ చేయండి, జాబ్ వస్తుంది. ఇంత చెప్తున్నాను కదా, ప్రతిదీ మళ్ళీ వదిలేయకండి, ప్రతి పాయింట్ అనేది నోట్ చేసుకోండి. మీరు చదవాలా, చదివితేనే ఉద్యోగం వస్తుంది. ఏజ్ అయిపోతే మళ్ళీ రారు. చాలా మంది లాస్ట్ టైం అయిపోయిన వాళ్ళు ఈసారి ఎంతో మంది ఏజ్ కోసం వెయిట్ చేశారు, పెరుగుతుందేమని చెప్పేసి అవి అది మనకు జరగలేదు. కాబట్టి మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. ఎంతో మంది జాబ్ లేని వాళ్ళు ఉంటారు. మనకి చిన్న ఏజ్ లో మనకి దీని గురించి తెలిసింది, మనం ఈ వేకి ఈ ప్లాట్ఫామ్ మనం చూస్ చేసుకున్నాం, మంచి ఆలోచనే. మీరు వెళ్ళాలన్న వే అనేది, మీరు తీసుకున్న డిసిషన్ అనేది పర్ఫెక్ట్ ఉంది. రైట్ టైంలో రైట్ మనం డిసిషన్ తీసుకొని రైట్ గా మనం హార్డ్ వర్క్ చేస్తే మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం. రాంగ్ డిసిషన్స్, రాంగ్ స్టెప్స్ వేయకండి, అది మీకు చాలా ఎఫెక్ట్ పడిపోతుంది, ఓకేనా. ఒక చిన్న తప్పే పెద్దవాడికి దారితీస్తారు. సో ఇంకెందుకు ఆలస్యం, యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకుని ఏమైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేస్తే ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. Thank you friends, thank for watching, all the best and Jai Hind.